జ్యోతిష్య అభిలాష మిత్రులకు స్వాగతం. ఈ ఆడియోలో మనము కర్కాటక లగ్నంలో పుట్టినట్టు వారి మానసిక శారీరక లక్షణములు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కర్కాటక లగ్నం ఈ రాశికి చిహ్నంగా మనకు పీతని కేటాయించడం జరిగింది. ఈ పీత మనకు సముద్రపు ఒడ్డున అది కలుగులోంచి బయటకు వస్తూ ఉంటుంది, బయటకు వస్తూ గమనిస్తూ ఉంటుంది. అంటే ఈ కలుగుని మనం ఒక దగ్గర క్లోజ్ చేసినట్లయితే అది లోపలనే ట్రావెల్ చేస్తూ ఇంకొక కలుగులోంచి బయటకు వస్తూ ఉంటుందన్నమాట. దీనికి ఇంగ్లీష్లో క్యాన్సర్ అని పేరు పెట్టడం జరిగింది ఈ రాశికి, ఈ లగ్నానికి. అంటే దీనికి చిహ్నంగా కేటాయించినటువంటి పీత ఎలాగైతే ఒక దగ్గర క్లోజ్ చేసినా ఇంకో దగ్గర ఎలాగైతే వెలుగులోకి వస్తుందో, దీనికి పెట్టినటువంటి ఇంగ్లీష్లో నామకరణం చేసినటువంటి క్యాన్సర్ కూడా ఒక దగ్గర దానికి సంబంధించినటువంటి అంతం చేసినా అది మళ్ళీ ఇంకో దగ్గర వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకే దీనికి క్యాన్సర్ అని ఇంగ్లీష్లో నామకరణం చేశారనమాట. సో ఈ కర్కాటక రాశిలో పుట్టినట్టు వారు స్థిరంగా ఒక డెసిషన్ తీసుకొని ఉండరు. వీళ్ళు తరచూ జాబులు మారుతూ ఉంటారు. వీళ్ళ ఆలోచనలు కూడా తరచుగా మారిపోతూ ఉంటాయన్నమాట. సో వీరి యొక్క మానసిక లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఈ లగ్నంలో జన్మించినటువంటి వారు సున్నిత మనస్కులై ఉంటారు. అన్నీ తెలుసుకోవాలని కోరిక కలిగి ఉంటారు. ఉద్వేగము, విశ్రాంతి తీసుకునే తత్వము, సంగీతం నందు నేర్పు, అభిరుచి ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే వీరి యొక్క శారీరక లక్షణాలు ఎలా ఉంటాయంటే, మధ్యమ దేహం, పొడవైన ముఖము, సొట్టముక్కు, మంచి శరీర వర్ణము, పొడవైన చేతులు, విశాలమైన ఛాతీ, విశాలమైన నుదురు కలిగి ఉంటారు అన్నమాట. వీరి సాధారణ లక్షణాలు ఎలా ఉంటాయంటే, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, మంచి పొదుపు పరులు అనమాట. తరచూ దేనో దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరి యొక్క మొండి ప్రవర్తన కారణంగా కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ధారణ, స్ఫురణ శక్తి ఎక్కువగా ఉంటాయి. వీరు అప్పుడప్పుడు నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. ఆ నిరుత్సాహంతో కొన్ని నెలల పాటు మూడీగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎవరితో ఎటువంటి సంబంధాలు కూడా పెట్టుకోరు, మూడీగా ఉండటం. సంతానంతో ఎక్కువ అనుబంధం పెంచుకుంటూ ఉంటారు. సంతానంతో వీళ్ళు ప్రేమ విఫలమవుతూ ఉంటుంది. ప్రేమలో ఎక్కువ మందితో పడుతూ ఉంటారు, ఎక్కువ ప్రేమలో విఫలమవుతూ ఉంటారు అన్నమాట. చక్కగా మాట్లాడే నేర్పు ఉంటుంది. ఆత్మవిశ్వాసము, నిజాయితీతో ప్రవర్తిస్తారు. కల్మషం లేని వారుగా ఉంటారు, న్యాయబద్ధులుగా ఉంటారు, పరిస్థితులకు అనుగుణంగా ఉంటారు. వీరి వృత్తుల్లో తరచూ మార్పులకు గురవుతూ ఉంటారు. ఒక వృత్తిలో స్థిరంగా ఉంటారు అన్నమాట. సో ఈ కర్కాటక లగ్నంలో పుట్టి మంచి పొజిషన్కి వెళ్ళినటువంటి వ్యక్తి గౌరవనీయులు అబ్దుల్ కలాం గారు. వీరు కర్కాటక లగ్నంలో పుట్టారు. ఈ లగ్నంలోనే దేవగురు అయిన బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల వారు నిజంగానే అత్యున్నత పొజిషన్కి వెళ్ళడం జరిగిందనమాట. అలాగే నేషనల్ యాంథమ్ రాసినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మీన లగ్నంలో జన్మించినప్పటికీ మీన రాశ్యాధిపతి గురువు కర్కాటకంలో, కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు మీనంలో పరివర్తన యోగం ఏర్పడడం వల్ల ఆయన ఒక కవిగా నోబెల్ బహుమతి కూడా అందుకోవడం జరిగిందనమాట. సో ఇది కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి వారి శారీరక మానసిక లక్షణాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాము. స్వస్తి.